రాజకీయ చరిత్రలో ఆసాంతం కీర్తి, కాంత, కనకం చుట్టూ పరిభ్రమిస్తాయి. ఈ మూడింటికి లొంగని వారు దాదాపుగా ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. ఒకవేళ ఎవరైనా ఉన్నారంటే వారు సర్వసంగ పరిత్యాగులో ముక్కు మూసుకొని హిమాలయాల్లో తపస్సు చేసుకునే ఋషులో అయి ఉంటారు. వీరెవరూ కాకుండా మనం జీవిస్తున్న ఈ సమాజంలోనే అలాంటి వారు ఎవరైనా ఉన్నారంటే జనతా గ్యారేజీ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అన్నట్టు అటువంటి వారిని మనం చాలా భద్రంగా కాపాడుకోవాలి. ప్రస్తుత సమాజంలో జరుగుతున్న హత్యలు, అత్యాచారాల లాంటి ఘోరాలన్నీ కాంత కోసమో కనకం కోసమో జరుగుతున్నవే. కనకం అంటే బంగారం అనే కాకుండా డబ్బని కూడా అనుకోవచ్చు. అయితే ఈ రెండింటికంటే కీర్తికాంక్ష ప్రమాదకరమైనది. ఈ కీర్తికాంక్ష వ్యక్తులకు ఉంటే గింటే అది వ్యక్తిగతమైతే పర్వాలేదు, అదే ప్రజలను పాలించే పాలకులకు ఉంటే చాలా ప్రమాదకరం. ఈ తరహా ఆలోచనతోనే జగన్ 30 ఏళ్ల ముఖ్యమంత్రి కల చెదిరింది. నేతల కీర్తికాంక్ష ఒక దశ వరకు మంచిదే. ఆ కీర్తికాంక్షతో వారు కొన్ని మంచి పనులు చేస్తారు. ప్రజలందరూ తమను మెచ్చుకోవాలనే ఉద్దేశంతో మంచి పథకాలను ప్రవేశపెడతారు. ఈ రకంగా ప్రజలకు మేలు జరుగుతుంది. అయితే కీర్తికాంక్ష తారస్థాయికి ఒక రకంగా పిచ్చి పీక్స్ కు చేరినప్పుడు అది వెర్రితలలు వేస్తుంది. అప్పుడు అది బూమరింగ్ అవుతుంది. రాష్ట్రంలో 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన 30 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలని తెగ తాపత్రయపడ్డారు. ప్రతి ఇంట్లో తన తండ్రి ఫోటో పక్కన తన ఫోటో కూడా పెట్టుకోవాలని తలచారు. ఆ ఉద్దేశంతో గతంలో ప్రజల కోసం ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. ఆ సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని ప్రగాఢ నమ్మకంతో కూడా ఉన్నారు. అయితే ఆయన కీర్తికాంక్షతో పథకాలు అన్నింటికీ తన పేరు తగిలించడమే కాకుండా ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీకి ఎన్టీఆర్ పేరు తీసేసి తన తండ్రి పేరు పెట్టడం, పేదలకు ఇచ్చే ఇళ్ల పట్టాలపైన తన ఫోటో ముద్రించడం లాంటివి ఆయనకు ముప్పుగా మారి పేదలకు ఇచ్చే ఇళ్ల పట్టాలపైన తన ఫోటో ముద్రించడం లాంటివి ఆయనకు ముప్పుగా మారి చేటు చేశాయి. ఇది ప్రజలకు ఏం చేటు జరిగిందంటే ఆయన ఫోకస్ అంతా సంక్షేమంపై పెట్టడం. రాజధాని అమరావతిలో కొనసాగిస్తే అది చంద్రబాబుకు పేరు వస్తుంది కానీ తనకు రాదని, తనకు పేరు రావాలంటే 3 రాజధానులు అంటూ 3 ప్రాంతాలు అభివృద్ధి చేయాలనుకోవడం, ఇలా రాజధాని అంశాన్ని రాజకీయం చేయడం రాష్ట్ర ప్రజలకు చేటు చేసింది. జగన్ కూసాలు కదిలించింది. దీంతో 30 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలన్న జగన్ కీర్తికాంక్ష నెరవేరలేదు. 5 ఏళ్లకే ప్రజలు ఆయన్ను ఇంటికి సాగనంపారు. ప్రస్తుతం ఏపీ సీఎం చంద్రబాబు సైతం ఇదే దారిలో పయనిస్తున్నట్టుంది. జగన్ ఆశించిన k3 సిద్ధాంతాన్ని బాబు కూడా పాటిస్తున్నాడు అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇప్పుడు ఆయనలోను కీర్తికాంక్ష పతాక స్థాయికి చేరినట్టుంది. అదే పిచ్చి దశకు చేరబోతుంది. గతంలో సైబరాబాద్ నేనే నిర్మించాను, ఇప్పుడు అమరావతి నగరాన్ని ప్రపంచంలోని ఎక్కడా లేని విధంగా మహానగరంగా నిర్మిస్తానంటూ ఆయన చేస్తున్న పనులు రాష్ట్రానికి చేర్చేస్తున్నాయి. ఇటలీలోని వెనిస్ నగరంలో నదీ తీరంలో రాజధాని నిర్మించాలనే ఆయన ఆకాంక్ష 3 పంటలు పండే భూములను స్వాధీనం చేసుకుంది. ఇక రైతులకు లేనిపోని భ్రమలు, ఆశలు కల్పించింది. ఇప్పుడు 15,000 ఎకరాల విమానాశ్రయం, ఇంకా ఏదేదో కడతానంటూ మరో 40,000 ఎకరాలు కావాలంటున్నారు. మొత్తం మీద 1,00,000 ఎకరాల రాజధాని అంటున్నారు.
ఎందుకో కానీ చంద్రబాబుకు లక్ష అనే సంఖ్య మీద మహామోసున్నట్టుంది. ఎవరని అనుకున్నా ఆయన 1,00,000 ఎకరాలు తీసుకుని తీరుతారు. మబ్బులను చూసి రైతులు కుండలోని నీళ్లు పారబోసుకున్నట్టుగా ఉంది అమరావతి రైతుల వైనం. 11 ఏళ్లైనా ఆ మబ్బులు కాసుల వాన కురిపించలేదు. ఇప్పుడిప్పుడే కొందరి రైతుల కళ్ళు తెరుచుకుంటున్నాయి. అయితే చంద్రబాబు మళ్ళీ సీఎం అయ్యారు కదా, ఈ 5 ఏళ్లలో రాజధానిని ఒక స్వరూపానికి తెచ్చేస్తారు. తమ ఫ్లాట్ల రేట్లు పెరుగుతాయని ఇంకా చాలా మంది రైతులు ఆశతోనే ఉన్నారు. కానీ రాజధాని కోసం బాబు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుస్తున్నారు. సంపద సృష్టిస్తానని ఇప్పుడు మనల్ని సలహా చెప్పమంటున్నారు. P4 అంటూ పేద జనాలను మీరే దత్తత తీసుకుని అభివృద్ధి చేయమంటున్నారు. ఇక ప్రభుత్వం చేసేదేమిటో అర్థం కావడం లేదు. వేల ఎకరాలు కార్పొరేటర్లకు 99 పైసల నామమాత్రపు ధరకు 99 ఏళ్లకు వీసా ఇచ్చి కమిషన్లు బుక్కేస్తున్నారు. ఈయనకి ఇంకో 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఉంటాడు. ఆ తర్వాత ఆయన పుత్రరత్నమో ఇంకో ఆణిముత్యమో మన నెత్తి మీదకి కూర్చుంటారు. లేదా మరింకెవరో మనల్ని తాకట్టు పెట్టి లక్షల కోట్లు అప్పులు చేస్తారు. మనకు ఒక్కొక్క వ్యక్తి తల మీద లక్షల అప్పు ఉంటుంది. చివరకు రాష్ట్రం నిజంగానే శ్రీలంక అవుతుంది. ఇంతకు నేను చెప్పొచ్చేది ఏమిటంటే మన పాలకుల k3 కాంక్ష రాష్ట్రానికి అత్యంత ప్రమాదకరం.